Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఇరవై ఏడు నుంచి మండల స్థాయి క్రీడా పోటీలు మరియు ఎంపికలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ క్రీడా మైదానం నందు ఈ నెల ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిదవ తేదీల్లో రెండు రోజుల పాటు మండల స్థాయి స్కూల్ గేమ్స్ జరుగునని శనివారం school games federation coordinator K H Saroja, Pushparaju, Shyamala తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్ నందు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాల బాలికలకు స్కూల్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఇరవై ఏడవ తేదీన వాలీబాల్, ఖోఖో, కబడ్డీ ఆటలు జరుగునని, అలాగే అదే రోజున చెస్, యోగా, షటిల్ పోటీలు జరుగునని, అలాగే ఇరవై ఎనిమిదవ తేదీన అథ్లెటిక్స్ జరుగునని, అందులో భాగంగా వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు మరియు షాట్ పుట్, డిస్కస్, జావలిన్ మరియు లాంగ్ రేస్ పరుగు పందెం పోటీలు జరుగునని ఈ కార్యక్రమంలో గుత్తి మండలంలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ కెహెచ్ సరోజ, పుష్పరాజు, శ్యామల పాల్గొన్నారు.
కేఎస్కే టీవీ వారికి గుత్తి ఎస్జిఎఫ్ మండల శాఖ తరపున మరియు మండలంలోనే ప్రైవేట్ యాజమాన్య విద్యార్థులకును ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులకును ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఎంఎస్ ఫుట్బాల్ మైదానంలో జరుగుతున్నటువంటి మండల్ టోర్నమెంట్ సెలక్షన్స్కు ప్రతి విద్యార్థులు విద్యార్థినులు రావాలని కోరుకుంటున్నాం. మరి దయచేసి మరి ప్రతి యాజమాన్యం వారు కూడా, ప్రైవేట్ యాజమాన్యం అయితేనేమి, మరి ప్రభుత్వం వారు అయితేనేమి, మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది జరుగుతున్నటువంటి ఫుట్బాల్ మైదానంలో మరి volleyball under seventeen under fourteen, అదేవిధంగా kabaddi under seventeen under fourteen, kho kho under seventeen under fourteen, మరి యోగా, చెస్ ఈ గేమ్స్ అన్ని ఫుట్బాల్ మైదానంలో జరగనున్నవి. ప్రతి విద్యార్థులు ఆ యొక్క పాఠశాల హెడ్ మాస్టర్ గారు, యాజమాన్యం వారు ప్రోత్సహించి ఈ మండల శాఖలో జరుగుతున్నటువంటి ఈ క్రీడలను జయప్రదము చేయాలని కోరుకుంటున్నాం. మరి ప్రత్యేకంగా ఈ మండల శాఖ తరపున మండల కోఆర్డినేటర్ సరోజ మేడం గారికి, ఎంఎస్ హై స్కూల్ ఇన్ఛార్జి మరి రిప్కా మేడం గారికి, మరి అదే విధంగా శ్యామల మేడం గారికి, మరి పవన్ సార్ బయాలజీ సార్ గారికి ప్రత్యేకమైన మండల సార్ తరపున, మరి అదే విధంగా మరి గర్ల్స్ హెచ్ఎం సుంకన్న సార్కి కూడా మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మండల శాఖ ఆ కోఆర్డినేటర్ సరోజ మేడం గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎస్జేఎఫ్ మండల స్థాయి క్రీడా పోటీలు ఇరవై ఏడు పది ఇరవై ఐదు ఇరవై ఎనిమిది పది ఇరవై ఐదున ఫుట్బాల్ గ్రౌండ్ నందు జరుగును. కావున గుత్తి మండలంలో ఉన్నటువంటి ప్రతి స్కూలు కూడా ఈ పోటీలలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అట్లనే volleyball under fourteen, kho kho under fourteen, under seventeen, kabaddi under fourteen, under seventeen, chess under fourteen, under seventeen, yoga under fourteen, under seventeen, shuttle under fourteen, under seventeen ఈ క్రీడా పోటీలు అన్నీ కూడా జరుగును. కావున మీరు అన్ని గుత్తి మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మరియు ఇరవై ఎనిమిదవ తేదీ పది ఇరవై ఐదున athletics hundred meters run, two hundred meters run, four hundred meters run, long long race, అలాగే throws, javelin, shot put, discus ఇవన్నీ జరుగును. కావున ప్రతి పీడి మీ పిల్లలందరినీ తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you, thank you and all.